కాళేశ్వరం ప్రాజెక్టుకు తొంభై వేల కోట్లు ఖర్చయితే లక్ష కోట్ల అవినీతి జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారని ఎఫ్డీసీ మాజీ ఛైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఫైర్ అయ్యారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాళేశ్వరంలో రెండు పిల్లర్లు కుంగితే వాటిని రిపేర్ చేయడం లేదని వెంటనే వాటిని పునరుద్ధరించాలన్నారు. కాళేశ్వరం మోటార్లు స్టార్ట్ చేసి నీళ్లు పారించాలని, లేకుంటే పది పదిహేను రోజుల్లో రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు.
అతి త్వరలో వారం పది రోజులు టైం ఇస్తున్నాం. పది రోజులలో కనుక కాళేశ్వరం మీద మీరు మీరు ఏవైతే పిల్లర్లు పోయినాయో వాటిని నిర్మాణం చేపట్టి పంపులు వెంటనే స్టార్ట్ చేయకపోతే రాజీవ్ రహదారి మీద చీమల్ని కూడా పోనీయం, చీమలు కూడా తిరగనీయం. రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తాం. రాష్ట్రంలో ఉండే రైతాంగాన్ని కదిలిస్తాం. రైతు గుండె చప్పుడే బీఆర్ఎస్, టీఆర్ఎస్, కేసీఆర్. రైతు అంటేనే కేసీఆర్. అలాంటి వ్యక్తి మీద మీరు నిందలు వేస్తే సహించేది లేదు. రాష్ట్రాన్ని, తెలంగాణ తల్లిని అన్నపూర్ణగా మార్చినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప ఆలోచన పరుడు కేసీఆర్. మరి అలాంటి వ్యక్తి మీద నిందలు వేస్తే సహించే సమస్య లేదు. మేం హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మీకు చేవ ఉంటే వెంటనే చేపట్టండి. ఈ కెనాల్ మీద ఇంకా చాలా కెనాల్స్ తవ్వేది ఉంది, వాటిని పూర్తి చేయండి. రైతులకు నీళ్ళు అందించండి, రైతుల పక్షాన నిలబడండి.